అందరికీ నమస్కారం. సనాతన ధర్మం ప్రకారం ఇంటి దేవుని విస్మరిస్తే కొన్ని నిర్దిష్టమైన కష్టాలు, దోషాలు సంభవించవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంటి దేవత అనగా మన కుటుంబానికి, వంశానికి రక్షణగా నిలిచే దేవతలు. వీరిని విస్మరిస్తే కలిగే దుష్పరిణామాలు ఈ విధంగా ఉంటాయని పురాణాలు, శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఇంటి దేవతను విస్మరించినప్పుడు కుటుంబ సభ్యుల మధ్య అనుసంధానం తగ్గిపోతుంది. చిన్న చిన్న గొడవలు పెరిగి మనస్పర్ధలు ఎక్కువ అవుతాయి. మానసిక అశాంతి, కలతలు ఎక్కువగా ఉంటాయి. ఇంటి దేవత కృప లేకపోతే ఆర్థిక పరిస్థితిలో అనుకోని లోటుపాట్లు ఏర్పడతాయి. సంపాదన ఉన్నా నిలబడదు. అప్పులు పెరిగిపోతాయి. పెట్టిన పెట్టుబడులకు లాభం రావడం కష్టమవుతుంది. కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఎదురవుతాయి. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, నిద్రలేమి, అనారోగ్య భయాలు పెరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న వ్యాధులు తిరిగి వస్తుంటాయి. పురాణాల ప్రకారం ఇంటి దేవతను విస్మరించడం వల్ల సంతాన సమస్యలు రావచ్చు. సంతానం కలగకపోవడం లేదా ఉన్న పిల్లలు ఆరోగ్యంగా లేకపోవడం జరుగుతుందని కొన్ని గ్రంథాలు పేర్కొంటున్నాయి. ఇంటి దేవతను అర్చించకపోతే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా పెరిగి ఇంటిలో నత్త చీమలు, చీమలు, తేలు, పాములు వంటి జీవులు అధికంగా కనిపించవచ్చు. ఇలాంటివి మంగళహానికి, కష్టాలకి సూచనగా పండితులు చెబుతారు. ఇంటి దేవతను నిర్లక్ష్యం చేస్తే వంశపారంపర్యంగా వచ్చే శ్రేయస్సు తగ్గిపోతుంది. కొన్ని తరాల వరకు ప్రభావం పడేలా వంశానికి బలహీనత వస్తుందని అంటారు. గృహదేవత పూజ, ఇంటి దేవతను నిత్యం పూజించడం, ప్రత్యేకంగా శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, కృత్తికా నక్షత్రం రోజున పూజ చేయడం శ్రేయస్కరం. సంవత్సరానికి కనీసం ఒకసారి తమ కుల దేవాలయాలకు వెళ్ళి పూజలు నిర్వహించాలి. ఇంట్లో తులసి మొక్కను పెంచి ప్రతిరోజు దీపం పెట్టడం శుభప్రదం. ఇంట్లోని పెద్దవారు పితృదేవతలకు నిత్యం ప్రార్థనలు, శ్రద్ధ పూజలు చేయడం అవసరము. ఇంట్లో ధర్మబద్ధమైన జీవన విధానాన్ని అనుసరించడం వల్ల ఇంటి దేవత ఆశీర్వాదం లభిస్తుంది. ఇవి పాటిస్తే ఇంటి దేవత ఆశీస్సులు కలిగి కుటుంబం శుభ సంపదలతో అభివృద్ధి చెందుతుంది. ఒకవేళ ఇంటి దేవుడు ఎవరో తెలియకపోతే ఏం చేస్తాం? ఇంటి దేవుడు ఎవరో తెలియకపోతే కొన్ని మార్గాల అనుసరించి తెలుసుకోవచ్చు. కులదేవతను తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే వారు మన వంశాన్ని రక్షించే శక్తులుగా భావిస్తారు. ఇంటి దేవుడు ఎవరో తెలుసుకోవడానికి ఈ మార్గాలను అన్వేషించాలి.
1. కుటుంబ పెద్దలను అడగడం. మీ తల్లిదండ్రులు, తాతయ్య, పినతండ్రి, మావయ్యల వంటి కుటుంబ పెద్దలను అడిగితే కులదేవత గురించి సమాచారం తెలిసే అవకాశం ఉంటుంది. పూర్వీకులు పూజించిన దేవాలయం ఏ దేవతకు ప్రత్యేక భక్తి కలిగి ఉండేవారో తెలుసుకోవచ్చు. 2. కుటుంబ గోత్రం ఆధారంగా తెలుసుకోవడం. సాధారణంగా ఒక్కో గోత్రానికి ఒక్కో నిర్దిష్టమైన కులదేవతలు ఉంటాయి. మీ గోత్ర ప్రకారము సంబంధిత కులదేవత ఎవరో పండితులు చెప్పగలరు. 3. పూర్వీకుల ఊరు సందర్శించడం. మీ పూర్వీకుల గ్రామానికి వెళ్ళి అక్కడి ఆలయాలను సందర్శించి స్థానికుల ద్వారా తెలుసుకోవచ్చు. చాలా గ్రామాల్లో వంశపారంపర్య కుల దేవాలయాలు ఉంటాయి. కుటుంబ దేవాలయం లేదా కోడెల గుడి కుల దేవాలయం ఉంటాయి. కొన్ని కుటుంబాలకు ప్రత్యేకంగా పూజించే దేవాలయం ఉంటుంది. మీ బంధువులను సంప్రదించి ఆ దేవాలయాన్ని తెలుసుకోవచ్చు. కొంతమంది ఇంట్లోనే ఒక ప్రత్యేక స్థలంలో పూజించే గృహదేవత కూడా ఉండొచ్చు. 5. కాశీ పండితుల లేదా జ్యోతిష్యుల సలహా తీసుకోవడం. కొన్ని సందర్భాల్లో జ్యోతిష్యులు జాతకం ఆధారంగా మీ కుటుంబానికి సంబంధించిన కులదేవతను గుర్తించగలరు. మీరు కాశీ, తిరుపతి, కాంచీపురం వంటి ప్రాచీన ధార్మిక స్థలాల్లోని పండితులను సంప్రదిస్తే వారు మీ గోత్రం పేరును పరిశీలించి కులదేవతను సూచించగలరు. 6. స్వామివారి స్వప్న దర్శనం లేదా లక్షణాల ద్వారా గుర్తించడం. కొందరికి వారి ఇంటి దేవుడు స్వప్నంలో దర్శనమిస్తారు లేదా వారికి సంబంధిత సంకేతాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండే దేవత ఎవరో తెలుసుకునేందుకు భక్తితో ఉపవాసం ఉంటూ ప్రార్థనలు చేయడం ద్వారా సంకేతాలు పొందే అవకాశం ఉంటుంది. ఇంటి దేవుడు తెలియకపోయినా చేయవలసిన పూజలేంటో తెలుసుకుందాము. ఇంటి దేవుడు ఎవరో తెలియకపోయినా కొన్ని సాధారణ పూజల ద్వారా వారి కృపను పొందవచ్చు. 1. తులసి పూజ. ప్రతిరోజు తులసి మొక్కకు దీపం పెట్టడం శుభప్రదం. 2. గణపతి పూజ. విఘ్నహర్త అయిన గణేశుడి పూజించడం ద్వారా ఇంటి కష్టాలు తొలగుతాయి. 3. నాగదేవత ఆరాధన. పితృదోషం లేకుండా ఉండేందుకు నాగదేవత పూజ చేయడం శ్రేయస్కరం. 4. కులదేవత ఎవరో తెలియకపోతే ఓం కులదేవతాయ నమః అంటూ నిత్యం జపం చేయడం. మీ ఇంటి దేవుడు ఎవరో తెలుసుకున్నా తెలియకున్నా ఈ మంత్రాన్ని జపించడం ద్వారా వారి ఆశీర్వాదం లభించవచ్చు. ఇలా నమ్మకంతో ధర్మబద్ధంగా పూజలు చేస్తే మీ ఇంటి దేవుడు ఎవరైనా వారి ఆశీస్సులు మీ కుటుంబానికి లభిస్తాయి.